తొలి భౌతికవాదులు మన చార్వాకులు. తొలి భౌతికవాదులు చార్వాకులు. జైన బౌద్ధ ధర్మాల గురించి సమాచారం మన దగ్గర చాలా ఉంది. కానీ చార్వాకుల వివరాలు, వారి సాహిత్యం ఎందుకు అందట్లేదు అంటే, వైదిక ధర్మ ప్రబోధకులు పనిగట్టుకుని చార్వాక సాహిత్యాన్ని ఆనవాళ్ళు లేకుండా చేశారు, నాశనం చేశారన్నమాట. అంటే బౌద్ధ జైన ధర్మాల యొక్క సమాచారం మనకు అందుబాటులో ఉంది. కానీ చార్వాకుల సమాచారం ఎందుకు లేదంటే, వైదిక ధర్మ ప్రబోధకులు పనిగట్టుకుని చార్వాక సాహిత్యాన్ని నాశనం చేశారు. ఈ అంటే ఇప్పుడైనా కొంతవరకు చార్వాకుల గురించి తెలుస్తుందంటే దానికి కారణం ఏంటంటే, కొన్ని విషయాలు మనకు అందాయంటే అది చార్వాక లోకాయతాన్ని తీవ్రంగా ఖండించిన వైదికులు రచనల నుండి కొన్ని విషయాలు అందాయన్నమాట. లోకాయత చార్వాకలను తీవ్రంగా ఖండించిన వైదికులు కొన్ని రచనలు చేసిన ద్వారా, ఆ రచనల ద్వారా చార్వాక గురించి కొంత తెలుస్తుంది. అంటే చార్వాకుల విరోధి నుండి కొన్ని సంగతులు బయటకు వచ్చాయన్నట్టు లెక్క లెక్క తీసుకోవాలి. చార్వాక విధులు, చార్వాక విరోధులు ఏ ఏ విషయాలతో చార్వాకులు విభజించారో వారికి రాసినప్పుడు చార్వాకుల ఆలోచనలు కొన్ని మనకు తెలుస్తాయి. చార్వాక విరోధులు ఏ ఏ విషయాలు చార్వాకులు విభజించారో వారు రాసినప్పుడు చార్వాకుల ఆలోచనలు కొన్ని మనకు తెలిసాయి. హేతువాద దృక్పథం చూసినప్పుడు చార్వాకులు వాస్తవాలు మాట్లాడు మాట్లాడుతున్నారని, హేతువాద దృక్పథం చూస్తే మనం చార్వాకులు వాస్తవాలు మాట్లాడుతున్నారని, ఈ విభేదించే వైదిక రచయితలు ఆర్య సమాజికులు అడ్డదిడ్డంగా వాదిస్తున్నారని మనకు అనిపిస్తుంటుంది. ఉదాహరణకు దయానంద సరస్వతి తన సత్యార్థ ప్రకాష్లో వేదాలను చా చార్వాకులు తిరస్కరించారని చెబుతూ వేద విద్య లేకపోతే ఆ విద్య విస్తరిస్తుంది అని అన్నాడు. అలాగే తల్లిదండ్రుల కలయికతో సంతానం కలుగుతుంది చార్వాకులు చెప్పింది నిజమే. కానీ తొలి మానవుడు ఎలా పుట్టాడు, ఈ విషయం చార్వాకులు ఎందుకు గ్రహించలేదు అని ప్రశ్నించాడు. ఇలా చార్వాకుల విరోధుల నుండి చార్వాకుల ఆలోచనలు మనకు అందాయి. చార్వాకుల ఆలోచన విధాన్ని గురువైన బృహస్పతి బహుళ ప్రచారంలోకి తెచ్చాడు. అంటే చార్వాకుల ఆలోచన విధానాన్ని చార్వాకుల గురువైన బృహస్పతి బహుళ ప్రచారంలో తెచ్చాడని స్వామి దయానంద తన సత్యార్థ ప్రకాశంలో రాశారు.
సాధారణ శకానికి చాలా ముందు బృహస్పతి అనేక నియమాలు రాశాడు. వ్యవసాయం ఎలా చేయాలి, వ్యాపారం ఎలా చేయాలి, సరుకుల మార్పిడి ఎలా చేయ జరగాలి వంటి వాటి నిత్య జీవితానికి అవసరమైన పలు అంశాల గురించి ఆయన రాశారన్నమాట. ఇవే కాకుండా పరిపాలకుడు రాజుకు ఏ ఏ లక్షణాలు ఉండాలో కూడా రాశాడు. ఆ కాలంలో పద్దెనిమిది గణరాజ్యాలు ఉండేవి. ప్రతి గణానికి ఒక ఈశుడు అంటే రాజు అధిపతి ఉండేవాడు. గణానికి అధిపతి గణాధీశుడు, అదే గణపతి. గణానికి ఈశుడెవరో అతడే గణేశుడు. అంతేకాని వైదిక ధర్మ ధర్మకర్త కల్పించిన ఏనుగుతనంతో ఉండే గణపతి కాదు. ఇది తొండి గణపతి. ఈ కాలంలో ఉన్న గణపతి అర్థాలు మార్చి పెట్టకథలు ప్రచారం చేశారు కాబట్టి తొండి అనే కథ అనుకోవాలి. గణానికి ఈశుడైన వాడికి ఏ లక్షణాలు ఉండాలో బృహస్పతి ఇలా రాశాడు. అంటే గణానికి ఈశుడైన అంటే గణపతికి ఏ లక్షణాలు ఉండాలో బృహస్పతి ఇలా రాశాడనమాట. భూమిని తల్లిగా భావించేవాడు, ప్రజల సుఖాలు చూసేవాడు, రక్షించగల బహుశాలి, సమస్యలు పరిష్కరించే బుద్ధిశాలి, స్త్రీల వైపు చూడనివాడు. ఈ విషయాలన్నీ ఐదు వేల సంవత్సరాల క్రితం చెప్పినాడు బృ బృహస్పతి. ఆ తర్వాత చాలా కాలానికి చాణక్యుడు ఈ అంశాలన్నీ చేర్చి అర్థశాస్త్రం ప్రకటించాడు. చార్వాకుల గురువైన బృహస్పతి పేరును తొక్కిపెట్టి బ్రాహ్మణాచార్యుడైన చాణక్యుడికి అతని అర్థశాస్త్రానికి ప్రాచుర్యం కల్పించుకున్నారు. చార్వాక సాహిత్యం విరివిగా లభించలేదు. కానీ ప్రపంచానికి భౌతికవాదం గురించి చెప్పిన తొలి తార్కికులు చార్వాకులే. వారిని మన భౌతికవాదులు, దేహవాదులు, తర్కవాదులు, నాస్తికులు వంటి పేర్లతో పిలుచుకోవచ్చు. మన దేశ సంపద మనమే నాశనం చేసుకుని కొన్ని వేల ఏళ్ల నుండి మనువాద ప్రభలోలో పడి భ్రమలు నమ్ముతూ, మూఢనమ్మకాన్ని నమ్ముతూ, దుష్ట సంప్రదాయాన్ని ఆచరిస్తూ జీవితం దర్పణం చేసుకున్నామని చెప్తున్నారు బో చార్వాక ఆచరించేవాళ్ళు. ఇదే పరిస్థితి యూరోప్ దేశాల్లో కూడా వచ్చింది. అంటే మనకి భౌతికవాదం ఎలా ఉందో అలాగే యూరోప్లో కూడా భౌతికవాదం గురించి వచ్చింది. అక్కడ మత న్యాయస్థానాలు హేతువాదుల్ని, తర్కవాదుల్ని, తాత్వికుల్ని, శాస్త్రజ్ఞుల్ని నిదర్శనంగా చంపేశారు. మత ఛాందసులు అఘాయిత్యాలు చేసిన అంత ఎంత కాదు. అక్కడ వారు తమ ఆలోచన దాన్ని మార్చుకుని భౌతికవాదులకు, శాస్త్రజ్ఞులకు అడ్డుపడడం తగ్గించారు. ఫలితంగా ఆ దేశాలు వైజ్ఞానిక ప్రగతిని సాధించాయి. మన దేశంలో హేతువాదుని ఎప్పటికీ చంపుతూనే ఉన్నాం. అందుకే ఇక్కడ ప్రగతి లేదు. పదిహేడవ శతాబ్దం నుండి యూరోప్ దేశాలు సాధించిన వైజ్ఞానిక పరిశోధనల్లో మన దేశం కూడా అనుభవిస్తూనే ఉంది. అయినా సిగ్గు లేకుండా మన పూర్వీకులు ఎప్పుడో కనిపెట్టారని కొందరు గొప్పలు చెప్పుకుంటారు, అబద్ధాలు ప్రచారం చేస్తుంటారు. గుండె మీద చేయి వేసుకుని నిజాయితీగా ఆలోచిస్తే దేశంలో జరుగుతుంది ఏమిటో అర్థమవుతుంది.
భౌతికవాదులు ఎప్పుడూ తాము చూడని, తమకు అనుభవంలోకి రాని విషయాన్ని నిర్బంధంగా తిరస్కరించారు. అంటే చార్ భౌతికవాదులు ఎప్పుడూ తాము చూడని, తనకు అనుభవంలోకి రాని విషయాలను నిర్బంధంగా తిరస్కరించారు. ఉదాహరణ దేవుడు, దెయ్యము, స్వర్గము, నరకము, కర్మ, ఆత్మ, పునర్జన్మ వంటి వాటిని ఎప్పుడూ ఎక్కడ ఆధారాలు లేవు కాబట్టి వాటిని తిరస్కరించారన్నమాట. ఇలా ఆధారాలు లేని వాటిని లోకాయతులు, చార్వాకులు అసలు పరిగణనలోకే తీసుకోలేదు. చార్వాకులు స్పృహను స్పృహగా మాత్రమే గుర్తించారు. దాన్ని చైతన్య విశిష్ట దేహ ఆత్మగా పరిగణించారు. పూర్వార్ధ కామమోక్ష పురుషార్థాలు నాలుగు అని వైదిక ధర్మం చెబుతుంది. ధర్మ, అర్థ, కామ, మోక్షములో అర్ధ కామ అనే రెండింటిని మాత్రమే చార్వాకులు ఒప్పుకున్నారు. అంటే అర్ధ కామ అని రెండింటిని మాత్రమే చార్వాకులు ఒప్పుకున్నారంట. అంతేగాని ధర్మ, అర్ధ, కామ, మోక్షాల గురించి లోని ధర్మాన్ని అర్ధ కామాలను ఒప్పుకున్నారు, ధర్మాన్ని మోక్షాన్ని ఒప్పుకోలేదన్నమాట. ధర్మ మోక్షాన్ని పూర్తిగా తిరస్కరించారు చార్వాకులు. ఎందుకంటే ఆ రెండు పూజారులు, పురోహితులు, బ్రాహ్మణులు పొట్టకూటి కోసం జనాన్ని మోసం చేసి దోచుకోవడం కోసం కల్పించడని తేల్చి చెప్పారు. ఎందుకంటే ధర్మము మోక్షం అన్నది రెండింటిని చార్వాకులు తిరస్కరించారు. ఎందుకంటే ఈ రెండు పూ పూజారులు, పురోహితులు, బ్రాహ్మణులు పొట్టకూటి కోసం జనాన్ని మోసం చేసి దోచుకోవడం కోసం కల్పించారని తేల్చి చెప్పారు. కామార్థాలను ఒప్పుకున్నారు. ఎందుకంటే మనిషి కోరికలు అయిన కామాలు, కామం అన్నమాట. అవి తీరాలని ధనం, సంపద, అర్థం తప్పనిసరి. అంటే కామాన్ని అర్థాన్ని అంగీకరించిన కారణం అంటే మనిషి కోరికలే కామాలు, ధనము అంటే సంపద, ఈ రెండింటికి ఉన్నాయి కాబట్టి వాటిని స్వీకరించారు. ధర్మానికి ఆధారం ధ ధనమేనన్నారు. మోక్షం సాధించాలన్న ధర్మ ప్రవర్తన అవసరమని బ్రాహ్మణాదులు తమ జీవనానికి ఉపయోగపడే నీతి సూత్రాలను ప్రచారం చేశారు. కాబట్టి చార్వాకులు వాటిని తిరస్కరించారు. అలాగే సంశయాత్మకంగా ఉండే వాటిని కూడా ఒప్పుకోలేదు. జ్ఞానమంతా దాదాపు అనుభవం నుంచి వచ్చింది కనుక లోకాయతులు దాన్ని తప్పక స్వీకరించారు. మనిషి అనేవాడు తన పురోగతిని తాను చూసుకోవాలి, తన ఆరోగ్యం తాను కాపాడుకోవాలి. తను సంతోషంగా ఉన్నప్పుడే అతను ఇతరుల గురించి ఆలోచించగలడు, వారికి తగిన సహాయం చేయగలడు. కష్టాలకు కుమిలిపోయేవాడు ఇతరుల గురించి ఆలోచించలేడు, ఇతరులకు ఏ సహాయం చేయలేడు. వ్యక్తిగతంగా ఎవరికి వారు వృద్ధిలోకి వస్తే సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. జీవితం వెలుగు చీకట్ల వలె సంతోషం పాటు దుఃఖం కూడా ఉంటుంది, భరించాల్సిందే, దాన్ని అధిగమించాల్సిందే అన్నది చార్వాకుల సిద్ధాంతం. అంటే చార్వాకుల సిద్ధాంతం ఏంటంటే మనిషి అన్నవాడు తన పురోగతి తాను చూసుకోవాలి, తన ఆరోగ్యం తను కాపాడుకోవాలి. తను సంతోషంగా ఉన్నప్పుడే త అతను ఇతరుల గురించి ఆలోచించగలడు, వారికి తగిన విధంగా సాయం చేయగలడు. కష్టాల్లో కుమిలిపోయేవాడు ఇతరుల గురించి ఆలోచించలేడు, ఇతరులకు ఏ సహాయం చేయలేడు. వ్యక్తిగతంగా ఎవరి వారు వృద్ధిలోకి వస్తే సమాజం కూడా వృద్ధి అవుతుంది. జీవితంలో వెలుగు చీకట్ల వలె సంతోషంతో పాటు దుఃఖం కూడా ఉంటుంది, భరించాల్సిందే, దాన్ని అధిగమించాల్సిందే అన్నది చార్వాకుల సిద్ధాంతం అన్నమాట. ఇదే చార్వాక సిద్ధాంతం అనమాట.
వైద్య విద్యార్థులు ఇన్ని వందల సంవత్సరాలుగా మానవ హృదయాన్ని కోసి అవయవ నిర్మాణం గురించి అధ్యయనం చేస్తున్నారు కదా, మరి ఎవరికి ఎప్పుడు ఆత్మ కనబడలేదే, ఎందుకు? పోనీ జీవించున్న వారిని ఆపరేషన్ చేస్తున్న వారు ఉన్నారు కదా, ఒకసారి ఆపరేషన్ విఫలమై అక్కడే ఆ బల్ల మీద కొంత ప్రాణాలు పోతున్నాయి కదా, పోనీ ఎప్పుడైనా డాక్టర్తో ఆత్మ కనబడిందా? కనబడలేదు. ఎందుకంటే అలాంటిది ఏమీ లేదు. కాబట్టి ఇంత ప్రగతి సాధించిన తర్వాత కూడా కనిపెట్టలేని ఆత్మ ఇక లేనట్టే కదా. ఇదే విషయం సాధారణ శకానికి ముందు చార్వాకులు కేవలం తమ పరిశోధనలతో, వివేకంతో ఆత్మ లేదని చెప్పారు. మరి వారు తెలివిగల వాళ్ళ, తెలివి లేని వాళ్ళ అని ఆలోచించుకోవాలి. మనమే మనుషులకు ఆత్మ ఉంటుందని అంటున్నాం కదా, మరి కుక్క, గాడిద వంటి జంతువులు కూడా ఆత్మ ఉంటుందా అని కూడా జీవం ఉన్న ప్రాణులే కదా అని చార్వాకులు బ్రాహ్మణుల్ని ఆనాడే ప్రశ్నించారు. సమాధానం చెప్పించి ఒప్పించే తెలివిలేని ఆ మనువాదులు చార్వాకులను దుష్టులని, ధూర్తులని హెచ్చరించుకున్నారు. అంతేకాదు, వాళ్ళ ఆలోచన ముందు తరాలకి అందకుండా జాగ్రత్త పడ్డారు. తర్కవాదులు బలపడితే ధర్మ గురువుల దుకాణాలన్నీ మూతపడతాయి. వారి ఉనికి ప్రమాదం అని గ్రహించి చార్వాకులు అన్ని రకాల నాశనం చేశారు. అందు అందువలన చార్వాక సాహిత్యం మందాకా రాలేదు. దాని స్థానంలో బ్రాహ్మణాచార్యులు తమ సాహిత్యం కుప్పలు కుప్పలుగా గుమ్మరించారు. జ్ఞానాన్ని భ్రమల్లో, విశ్వాసాల్లో, కట్టుకథల్లోంచి జ్ఞానహీనులుగా తయారు చేశారు. అందుకే దేశంలో ఇప్పటికీ జ్ఞానహీనుల సంఖ్య ఎక్కువ. అజ్ఞానులను, అమాయకులను క్షమించవచ్చు. చదువు, స్థాయి, హోదా ఉండి కూడా జ్ఞానహీనులుగా ప్రవర్తించే వారిని ఏమందాం, ఎలా మార్చుకుందాం? వైదిక మత ప్రబోధకుల ప్రసక్తి, బ్రాహ్మణాచార్యుల ప్రసక్తి రానే సమకాలీన సమాజంలో ఉన్న వారు ఉలిక్కి పడకూడదు. ఇక్కడ చర్చి ఇక్కడ చర్చించేదంతా వేల ఏళ్ల క్రితం జరిగిన అఘాయిత్యాల గురించి, అందులోంచి ఎప్పటికీ బయటలేని అజ్ఞానం గురించి మాత్రమే. మనుషులంతా ఒకటి అని వైజ్ఞానిక పరిశోధన తేల్చి చెప్పిన సత్యాన్ని పక్కన పెట్టి ఇంకా అగ్రకులశ్రమని అహంకారంతో ప్రవర్తించేవారు వారి పందాన్ని మార్చుకుంటే బాగుంటుంది అని అనుకుందాం. అణగారిన వర్గాల వారు కూడా న్యూనతా భావంతో కుదించిపోకూడదని భావించాలి తప్పిస్తే ఎవరి మీద ఏ ద్వేషం వెళ్ళగనక్కర్లేదు. మానవతావాదం మనుషులందరినీ సమానంగా ప్రేమిస్తారు, సమానంగా గౌరవిస్తారు. మనుషులందరూ వివేకవంతులే హేతుబద్ధ దృక్పథంతో ఆలోచిస్తే సామాజిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. పురాణాల పరిజ్ఞానంతో సమాజాన్ని ఇంకా శాసించాలని ప్రయత్నించే మూర్ఖులు వాటిని పక్కన పెట్టి విజ్ఞాన శాస్త్రం, చంటి వంటి చరిత్ర వంటి లోకజ్ఞానం పెంచుకునే పుస్తకాలు చదవాలి. దేశంలో నాస్తిక కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రపంచ నాస్తిక సభలు నిర్వహించిన మహనీయుడు తెలుగువాడు గోపరాజు రామచంద్రరావు అంటే గోరా ఎవరో ఆయన నేపథ్యం తెలుసుకుంటే మనం చదువుకున్న మూర్ఖులు కళ్ళు తెరిపించుకునే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైన విషయం గమనించండి. భారత తొలి ప్రధాని నెహ్రూ చరిత్రకారుడు కాకపోయినా బాగా చదువుకున్నవాడు, జ్ఞాని. అందుకే ఆయన తన డిస్కవరీ ఆఫ్ ఇండియా గ్రంథంలో చార్వాకుల ప్రసక్తి తెచ్చారు.
వారి తాత్విక వాదనకు ఆకర్షితులై నిరీశ్వరవాదిగా మారి ఉంటారు. ఆయన రూపకల్పన చేసిన సైంటిఫిక్ టెంపర్ అనే పదం కూడా చార్వాకుల ఆలోచన ధోరణికి ప్రభావితం చేసి ఉంటారు. ఆ స్ఫూర్తిని దేశం వైజ్ఞానిక దృక్పథంతో ముందుకు పోతుందని చెప్పి ఉంటారు. ఈ దేశం చార్వాకుల ఆలోచన విధానాన్ని ఆయన ఆచరించి ఉండి ఉంటే శీఘ్రగతిన వైజ్ఞానికంగా ముందడుగు వేసి ఉండేది. విదేశీయుల పాలనకు పోకుండా ఉండగలిగేది. ఇప్పుడు ఉట్టి మాటలు పరిమితమైన విశ్వగురువు అనే మాట భారతదేశం నిజంగానే సార్థకం చేసుకుని ఉండేది. మనం దారి తప్పినప్పుడు గమ్యం కూడా పక్కకు తప్పుతుంది. ఈ విషయం గ్రహించి గ్రహి ఇకనైనా గ్రహించాలి. చార్వాక బృహస్పతి ధర్మాల్ని పునరుద్ధరించుకోవాలని చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.